ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించాలి. గన్నేరువరం మండల కేంద్రం నుండి పొత్తూరు మీదుగా జిల్లా కేంద్రానికి కేవలం రెండు బస్సులు మాత్రమే నడుస్తున్నాయని, అవి కూడా సరిగ్గా రాక వచ్చినా ఎక్కడానికి స్థలం లేక విద్యార్థులు, ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారని, అదనంగా మరో మూడు బస్సులు వేయాలంటూ మండల కేంద్రంలో మంగళవారం బస్టాండ్ వద్ద గ్రామస్తులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల కేంద్రానికి బస్సులు సరిగా రాకపోవడంతో విద్యార్థులు ఉన్నత విద్యకు స్వస్తి పలుకుతున్నారని, బస్సులు అధిక ప్రయాణికులతో కూర్చోవడానికి స్థలం లేక వృద్ధులు ఇబ్బందులకు గురి అవుతున్నారని అన్నారు. అలాగే గుండ్లపల్లి రాజీవ్ రహదారి నుండి మండల కేంద్రానికి ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లాలంటే మండల పరిధిలోని గునుకుల కొండాపూర్, చీమలకుంటపల్లి, పీచుపల్లి, జంగపల్లి, హనుమాజిపల్లి, ఎస్వాడ, మాదాపూర్, గోపాల్పూర్ గ్రామాల ప్రజలకు బస్సు సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజా ప్రతినిధులు, అధికారులు స్పందించి గన్నేరువరం మండల కేంద్రం నుండి జిల్లా కేంద్రానికి అదనంగా మరో మూడు బస్సులు నడపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి కాంతాల అంజిరెడ్డి, గ్రామస్తులు ఇక్కుర్తి పరశురాం, వెదిర ఎల్లయ్య, న్యాత కొమరయ్య, సందవేని మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
మండలానికి బస్సు ట్రిప్పులు సరిపోవడం లేదు. మా మహిళలు మరి మంది చాలామంది ఎక్కుతున్నారు. బస్సులు ఓవర్లోడ్తో పోతున్నాయి. చెరువు కట్ట ఉన్నది, మన అవతల రోడ్డు మంచిగా లేదు. బస్సు ఈ మంది ఎక్కువైనా లోడ్ ఎక్కువైనా బస్సు బండి ఎక్కడ పల్టీ పడుతుందో అని ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రయాణికుల ఇబ్బందిని దృష్టి పెట్టుకుని ఈ ఫ్రీ ఫ్రీ టికెట్ వలన మహిళలు బాగా మంది ఎక్కుతున్నారు. మరియు అందరూ ఊర్లో పోయే కూడా బాగా మంది ఎక్కుతున్నారు. రెండే బస్సులు నడితే ఆ రెండు బస్సులు నడితే రెండు మళ్ళా నాలుగు ట్రిప్పులల్లా ఏ ట్రిప్ బంద్ అవుతుందో కూడా అర్థమవుతలేదు. కనీసం అన్ని ట్రిప్పులు బరాబర్ ఇంకా మూడు బస్సులను ఎక్స్ట్రా వేసి కరీంనగర్ గుండ్లపల్లి మీదుగా ఇట్లా తిరగాలి, మళ్ళీ కరీంనగర్ గుండ్లపల్లి నుంచి ఇట్లా మళ్ళీ వెంకట్రాపల్లి నుంచి ఈనంగా తిరగాలి. బస్సులు రింగ్ బస్సులు నడవాలి. అదేవిధంగా ఇంకొక రెండు బస్సులను మూడు బస్సులను ఎక్స్ట్రాగా వేసి గన్నేరువరం మండలానికి సరిపోయే బస్సులు వేసేంత వరకు కూడా గన్నేరువరం మండలం నుంచి మేము మా సిపిఐ పార్టీ తరఫున పోరాటం చేసి బస్సులు నడిచేంత వరకు ఆర్టీసీ డిమాండ్ చేస్తున్నాము. కరెక్ట్ ట్రిప్పులు బస్సులు నడవాలి, కరెక్ట్ బస్సులు పెంచాలి. బస్సులు వేసేంత వరకు కూడా మేము ఇదే గన్నేరువరంలో ధర్నా చేసి బస్సులు సాధించుకున్నంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్తున్నాం.